Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోమవారం పదిహేనవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఎన్నికల ప్రచారానికి విచ్చేయనున్నారు. కావున నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ప్రస్తుత ఎమ్మెల్యే పూతలపట్టు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఎంఎస్ ఆరవ్ కోరారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఆయన తెలిపారు. కాబట్టి రాబో ఎన్నికల్లో అందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు.
నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మన కాంగ్రెస్ పార్టీ అక్కచెల్లికి, మన కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరుకి నమస్కరిస్తున్నాం. మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలమ్మ గారు బస్సు యాత్ర ప్రారంభం చేసినారు. మన సోమవారం ఆరు గంటలకి మన బంగారుపాలెం నుంచి స్టార్ట్ అవుతున్నది. అట్లే చిత్తూరు వరకు ప్రారంభం చేస్తున్నారు. ప్రతి ఒక్క మహిళా హక్కజల్లు, ప్రతి ఒక్క అవ్వాతాతలు, ప్రతి ఒక్క సోదరులు, ప్రతి ఒక్కరూ మీరు కలుసుకోవాలని కోరుతున్నాను. ఎందుకంటే పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజులో పేదలకి మేలు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజులో ఇందిరమ్మ వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అన్ని విధాలుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలం అవుతున్నది. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి, కాంగ్రెస్ పార్టీకి మనము అందులో కలిసిమెలిసి పాదయాత్ర విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా తోటి సోదరులు, నా తోటి అక్కజల్లు ప్రతి ఒక్కరూ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీరందరూ కూడా కలుసుకోండి. మన ఆడ ఆడపడుచు మన ఆడ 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 ఆడపడుచు మన ఇంటి అమ్మ వస్తున్నది. మనందరూ కూడా ఆమెకి స్వాగతం చెప్పి ఆ అమ్మకి ఒక ఘన విజయంగా మనం చేస్తామని కూడా మీకు అందరూ కోరుతున్నాను. ఎందుకంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ లేదంటే పేదలకి న్యాయం జరిగింది లేదు. ఆ రోజు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి, బీసీలకి పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి మనం అందరూ కూడా మద్దతు ఇస్తాం. అందరూ కలిసి రండి. ఎందుకంటే నేను ఏ విధంగా మీతో ఉన్నాను మీకు అందరూ తెలుసును. మీతో ఏ విధంగా నేను మీ కుటుంబంలో నేను ఎలా ఒక కొడుకుగా, అన్నగా, తమ్ముడుగా నేను అంతా నేను నేను పనిచేసినాను. మీరందరూ కూడా నాతో కలిసిమెలిసి మనం విజయవంతంగా చేయాలని కూడా నేను కోరుతున్నాను. నా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరూ కూడా కలుసుకుందాం, విజయవంతం చేస్తాం కూడా మీకు అందరూ తెలియజేస్తున్నాను. Thank you, thank you.
పూతలపట్టు నియోజకవర్గంలోని ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీలో పూతలపట్టు నియోజకవర్గానికి కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీయుతులు ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే గారైనటువంటి ఎంఎస్ బాబు గారిని కాంగ్రెస్ పార్టీ వారు నిర్ణయించడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు సోమవారం రోజున పూతలపట్టు నియోజకవర్గానికి బస్సు ప్రయాణం చేస్తూ రోడ్ షో నిర్వహించడానికి వస్తున్నారు. అలాగే ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో అభ్యర్థి గారిని పెట్టుకొని ఆవిడ పర్సనల్గా మాట్లాడి వారితో కార్యక్రమాల గురించి కూడా కూలంకుషంగా చర్చించడం కోసం పూతలపట్టు నియోజకవర్గానికి విచ్చేస్తున్న ఈ సందర్భంగా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క కుటుంబీకులు, ప్రతి ఒక్క సోదరిమణులు, సోదరులు, ప్రతి ఒక్కరూ ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు ఉన్నారో, ఎవరైతే బీసీలుగా ఈరోజు పరిగణిస్తూ ఆనాటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే సంక్షేమ పథకాలతో ప్రతి ఒక్క ఇంటికి ఇంటిల్లి పాదికి మంచి చేస్తూ వచ్చిందో ఆ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అభ్యర్థిగా పూతలపట్టు నుంచి ఎంఎస్ బాబు గారు నిలుస్తున్నారు. అఖండ విజయంతో ఆయన్ని గెలిపించాలని అందరినీ కోరుకుంటూ ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో షర్మిల గారు వస్తున్న ప్రోగ్రాంని అందరూ అభి ప్రతి ఒక్కరూ కలిసి కట్టుగా అఖండంగా మంచి ఒక మంచి ప్రోగ్రాంగా దీన్ని చేయాలని అందరినీ కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆవిడ వస్తున్నది కేవలం ఒక రోడ్ షో కోసం కాదు. ఎవరైతే ఇక్కడ మన ఎస్సీ నియోజకవర్గంలో పూతలపట్టు నియోజకవర్గంలో కష్టాల కడల్లో ఉన్నారో ఈ ప్రజల యొక్క కష్టాలన్నీ తెలుసుకొని వారి బాగోగుల కోసం, సంక్షేమాల కోసం ఏదైతే ముందుకు పోవాలో పాటుపడాలో అవన్నీ తెలియజేయడం కోసం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలకు తెలియజేయడం కోసం ఆవిడ వస్తున్నారు. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మా అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఎంఎస్ బాబు గారు అఖండ విజయంతో హస్తం గుర్తుపైన ముద్రించి ప్రతి ఒక్కరూ గెలిపించాలని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను.
నా పేరు కాణిపాకం ధనలక్ష్మి, చిత్తూరు జిల్లా ఎస్ఎస్ఎల్ డిపార్ట్మెంట్ చైర్మన్ని.